మొదలు పెట్టేస్తున్నా.
అందరికీ నమస్కారం, శుభోదయం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల సైబర్ నేరగాళ్ల తాకిడి బాగా ఎక్కువైపోయింది. ముఖ్యంగా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో విపరీతంగా ఈ సైబర్ నేరగాళ్ల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. వీళ్ళ విధానం ఎలా ఉంటుందంటే, ఇంకా టెలికమ్యూనికేషన్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాము, మీరు పలానా నెంబర్తో సిమ్ తీసుకున్నారు, డీటెయిల్స్ అన్నీ చెప్తారండి. మీ సెల్ ఫోన్ నెంబర్ చెప్తారు, మీ ఆధార్ నెంబర్ చెప్తారు, మీ పాన్ నెంబర్ చెప్తారు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ చెప్తున్నారు. అన్ని వివరాలు కరెక్ట్గా చెప్తున్నారు. కానీ పక్కా ఫ్రాడ్. మీరు బెంగళూరులో పలాని లేడీస్తో అసభ్యంగా మాట్లాడారు, మీ ప్రవర్తన సరిగ్గా లేదు, మీ నెంబర్స్ అన్నీ బ్లాక్ చేసేస్తున్నాము అని చెప్పి ఒకటి వస్తుంది. ఇంకొక రకం మోసం ఏంటంటే, మీకు పలానా దీన్ని పార్సల్ వచ్చింది, పార్సల్కి ముందు అమౌంట్ పే చేయమంటారు. మనం వద్దన్నా సరే రిపీటెడ్గా ఫోన్లు చేసి అమౌంట్ పే చేయించుకుంటారు. ఒకసారి మనం అమౌంట్ పే చేసిన తర్వాత ఇంకా మనకు ఫోన్లు వస్తాయి, మేము ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ నుంచి మాట్లాడుతున్నాము, మీరు పార్సల్ ద్వారా మనీ ఎక్స్చేంజ్ చేస్తున్నారు, విదేశీ మారక ద్రవ్యాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారని, అలాగే డ్రగ్స్ సరఫరా చేస్తున్నారని చెప్పి ఈ విధంగా బెదిరింపు మొదలైపోతుంది. మీకు వచ్చే ఫోన్ కాల్స్ ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వస్తున్నామని ట్రూ కాలర్లో కరెక్ట్గా ట్రేస్ అవుద్ది. మీకు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఒకసారి వస్తుంది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అంటారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ నుంచి అంటారు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటారు. ఇలా రకరకాల మాధ్యమాల ద్వారా మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి తర్వాత ఒక్కసారి మీరు వాట్సాప్ కానీ ఆన్ చేసి వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళారంటే మొత్తం సెట్టింగ్స్ అన్నీ చూపిస్తారు మీకు. డిఎస్పి గారు వచ్చి బాగా డ్రెస్ చేసుకొని పోలీస్ యూనిఫామ్లో కూర్చొని ఉంటారు. మీరు ఇంకా ఫోన్ పెట్టడానికి లేదు, మీరు పక్కన ఎవరితో మాట్లాడటానికి లేదు, మిమ్మల్ని ఒంటరిగా ఏదైనా లాడ్జిలో రూమ్ తీసుకొని అక్కడి నుంచి ట్రాన్సాక్షన్ చేయమంటారు. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. మీ ఆడిటర్ గారు ఇవన్నీ వెరిఫై చేయాలి, మీ లావాదేవీలు మాకు అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పి ముందు మీ చేత డబ్బులు కట్టించుకుంటారు. డబ్బులు కట్టించుకున్న తర్వాత మూడు రోజుల్లో మేము తిరిగి రీపే చేస్తాం, కరెక్ట్గా ఉంటాయని చెప్పి చేయిస్తారు. ఈ విధంగా ఒక్కసారి మనం కానీ వాట్సాప్ కాల్లో కానీ వాళ్ళ ట్రాప్లో చిక్కున్నామంటే వాళ్ళు పెట్టే వాళ్ళు చూపించే టెన్షన్ మామూలుగా ఉండదు. కాబట్టి దయచేసి మీకు ఇంట్లో ఆడవాళ్ళకి మీరు అడ్వైజ్ చేయండి, అనవసరమైన టైంలో ఎవ్వరు వాట్సాప్ కాల్స్ వాడొద్దు. అవసరమైన టైంలో మాత్రమే ఆ నెట్ని ఉపయోగించుకొని ఏదైనా చూసుకోవడం, మళ్ళీ ఆ నెట్ ఆపేసుకోవడం. ఆ నెట్ కంటిన్యూస్ ఆన్లో ఉందంటే మాత్రం మనం లేని టైంలో లేడీస్ని బెదిరించేసి వాళ్ళ లొంగ తీసుకుంటున్నారు. ఇటీవల మా ప్రాంతంలో ఒకరికి ఎనభై లక్షల రూపాయలు ఒక లేడీని ఇలాగే బెదిరించేసి ఎనభై లక్షలు తీసుకోవడం జరిగింది. కాబట్టి బాగా జాగ్రత్తగా ఉండండి. మీకు ఇమీడియట్గా అనుమానంగానే వస్తే సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ నెంబర్ని చూపించి ఆ కంప్లైంట్ ఇవ్వడం కానీ, లేదా వన్ నైన్ త్రీ జీరోకి కంప్లైంట్ ఇవ్వడం కానీ చేయండి. దయచేసి అవసరమైన టైంలో మాత్రమే మీ నెట్ని ఉపయోగించండి. సస్పిషన్ కాల్స్ వస్తే మాత్రం వాట్సాప్ కాల్లో పొరపాటున కూడా వీడియో కాల్ మీరు ఆన్ చేయొద్దు.
మీకు ట్రూ కాలర్లో కూడా కరెక్ట్గా అవి ట్రేస్ అవుతున్నాయి. ముందు ఫోన్ చేసి వాట్సాప్లోకి రమ్మంటారు, వీడియో కాల్ చేయమంటారు. వీడియో కాల్ చేసిన తర్వాత ఇంకా కంప్లీట్గా మనం వాళ్ళ క్లచెస్లోకి వెళ్ళిపోతాము. మా ప్రాంతంలో విపరీతంగా ఈ వ్యాపారస్తులకి అందరికీ ఈ ఫోన్లు వస్తున్నాయి కాబట్టి ఇది మళ్ళా మీకు కూడా ఎక్కడైనా సరే ఇది స్టార్ట్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. సైబర్ నేరగాళ్ల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం అనుమానం ఉన్నా టెన్షన్ పడద్దు, ఫ్రస్ట్రేషన్ ఫీల్ కావద్దు, స్ట్రెస్లోకి పోవద్దు, వాళ్ళ ట్రాప్లో పడద్దు. ఇమ్మీడియట్గా సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ నెంబర్ నుంచి పోలీసుల ద్వారా ఫోన్ చేయించే ప్రయత్నం చేయండి. లేదంటే సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఇమ్మీడియట్గా ఆ నెంబర్ని బ్లాక్ చేసుకునే ప్రయత్నం చేయండి. నేను మళ్ళా చెప్తున్నాను, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ ఫోన్ వస్తుంది. మీరు లేడీస్ అసభ్యంగా మాట్లాడారంటారు, లేదా మీకు ఒక పార్సల్ వచ్చింది దాంట్లో డ్రగ్స్ సరఫరా అయినాయంటారు, విదేశీ మారక ద్రవ్యంతో మీరు బిజినెస్ చేశారంటారు, మీ పాన్ కరెక్ట్గా చెప్తారు, ఆధార్ కరెక్ట్గా చెప్తారు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా చెప్తారు. అవసరమైతే మీకు వాళ్ళ వీడియోలో కూడా చూపించి ఇవన్నీ మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి మీరు ఇట్లాంటి మోసాలకి గురి కావద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఇంట్లో ఆడవాళ్ళకి ప్రత్యేకంగా చెప్పండి, అనవసరమైన టైంలో నెట్ని ఆపేసి వీలైనంత వరకు వాట్సాప్ అవసరమైన టైంలో మాత్రమే వాట్సాప్ను ఉపయోగించేట్టుగా మీ లేడీస్కి కూడా మీరు ప్రాపర్గా అడ్వైజ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోలు చేయడానికి నా వంతుగా నేను ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మీరు నా ఛానల్ ఆదరిస్తున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు. నమస్కారం. వీడియోని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరు ఈ సైబర్ నేరగాళ్ల బారిన పడకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసేదానికి ప్రయత్నం చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.